కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. నియోజకవర్గ కో కన్వీనర్లు మోకా ఆనంద్ సాగర్, దాసరి వీరవెంకట సత్యనారాయణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. పాస్టర్లు సబ్బితి నాని, పుచ్చకాయల సత్యనారాయణ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి భక్తులకు, ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని వేడుకను ఘనంగా జరుపుకున్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో క్రిస్మస్ వేడుకలు సబ్బతి నాని పాస్టర్ గారు ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నాం. కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులందరూ పంచుకుని ఆనంద ఆనందోత్సాహాలతో జరుపుకున్నాం. ఈ పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు యాభై కోట్లు పైచిలుకు నిధులు పాస్టర్లకు ఒక సంవత్సరం పాటు జీతాలుగా ఇవ్వడం జరిగింది. ఎనిమిది వేల ఏడు వందల పైచిలుకు పాస్టర్లకి అకౌంట్.